హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లేదత్తమ్మ, సరిపోతుంది, ఎక్కువ పెట్టాను. అస్తమానం టీ ఎన్నిసార్లు వెయిట్ చేస్తాం అని ఫ్లాస్క్లో తీశాను. మంచి పని చేశావు సుజాత, కూర్చుంటే కూర్చున్నట్టు ఉంటుంది. కాస్త వంటగదికి నడు, నేను కూడా సాయం చేస్తాను. మహా ఈలోపు నువ్వు స్నానం చేసేయ్ అని మెట్ల కింద ఉన్న చిన్న రూమ్కి వెళ్ళారు. దేవి సుజాత గారు ఇద్దరూ కలిసి ఆ చిన్న గది దులిపి శుద్ధిగా కడిగి తొందరగా ఆరాలని టేబుల్ ఫ్యాన్ అక్కడ పెట్టేసి మిగిలిన పని చూద్దామని లోపలికి వెళ్ళారు. మహా స్నానానికి వెళ్ళినట్టు ఉంది. నువ్వు కాస్త ఈ జిలేబీ వండికళ్ళు తినేసి అప్పుడు మిగిలినవి పని చూడు. సరే అత్తమ్మ అని మధ్యాహ్నం భోజనం చేయకపోవడంతో దేవిగారు ఇచ్చిన బజ్జీలు జిలేబీ మాట్లాడకుండా తిని వాటర్ తాగి వంటగదికి వెళ్ళింది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయిందని దోశల పిండి ఉంటే వాళ్ళకి దోశలు వేసి హాట్ బాక్స్లో తీసి పక్కన పెట్టేసింది. మహా సాయంత్రానికి కూర వండేసిందా ఏంటి అనుకుని గిన్నెల మీద మూత తీసి చూసింది. గుడ్లు ములక్కడ పులుసు వాసన ముక్కుకు చేరగానే సుజాత నవ్వి మూత పెట్టేసి, ఇంట్లో అమ్మ అన్ని పనులు నేర్పింది కాబట్టే ఇక్కడ చకచకా చేస్తుంది, ఎంత మంచి పిల్ల అనుకుంది. తన రూమ్కి వెళ్ళి బెడ్ మీద కూర్చొని నడుము వాల్చింది. స్నానం చేసి నైటీ వేసుకుని అత్తగారిచ్చిన మల్లెపూలతో తలలో పెట్టుకుని బయట హాల్లో కూర్చుంది మహా. మాటిమాటికి గడియారం వైపు, గుమ్మం వైపు చూడటం, టీవీ వైపు కన్నేయటం ఏంటో పావు తక్కువ ఆరు అవుతుంది. ఈయన ఏంటి ఇంకా రాలేదనుకుని మనసులోనే బాధపడింది. సూర్యరూపం, అతని అల్లరి మాటలు పదే పదే తనకి గుర్తొస్తున్నాయి. అనవసరంగా ఫోన్ ఇంటి దగ్గర మర్చిపోయాను అనుకుంది మహా. ఏంటత్తమ్మా, వాడు ఇంకో పావుగంటలో వచ్చేస్తాడు, కానీ ముందు నువ్వు బజ్జీలు తిను. ఆయన వచ్చాక తింటానత్తమ్మా. అలా అనకు మహా, నాకు కోపం వస్తుంది. వాడు ఏ టైంకి వస్తాడో తెలియదు కదా, ఏదోటి కడుపులో వేసుకోకపోతే ఎలా, రెండు బజ్జీలు తిను, ఏం కాదు అని బలవంతంగా తనే మహాకి బజ్జీలు తినిపించింది. అమ్మో చాలత్తమ్మా, ఇంకా తినలేను. అలా అంటే అస్సలు కుదరదు, నాకు అలానే తినిపిస్తుంది అత్తమ్మ, తినే వరకు వదలదు. తిను మహా, వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను కదా, సరిగా తిండి తినవు అని మహా పక్కన కూర్చుంది. ఆకలి లేదక్కా, లేదంటే ఎందుకు తిన్ను అని గుమ్మం వైపు చూసింది. బండి పార్కు చేసి బయటే కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చాడు సూర్య. అతను రాగానే ఆమె ముఖం ఎక్కడలేని ఆనందం. సూర్యగారు వచ్చారా, మంచినీళ్ళు ఇవ్వనా? పక్కనే దేవి సుజాత గారు ఉన్న విషయం మర్చిపోయి పరుగున సూర్య దగ్గరికి వెళ్ళింది. ఇవ్వు మహా అని చిన్నగా నవ్వి, ఏంటి దగ్గరకు వచ్చేసావు, అమ్మ వదిన ఉన్నారు కదా, దూరం జరుగు తనకి మాత్రమే వినిపించేలా చిన్నగా అన్నాడు. సైలెంట్గా అతని చేతిలో క్యారేజ్ బ్యాగ్ తీసుకుని దూరం జరిగింది. ఏంట్రా ఇదేనా రావటం, అన్నయ్య రాలేదా ఏంటి?
వాడు నా దగ్గర కాదమ్మా, వేరే వాళ్ళ దగ్గర పనిచేస్తున్నాడు. ఎప్పుడు నీతోనే కదా పనికి వస్తాడు. ఈ మధ్యన ఏంట్రా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాడు? ఏమో అమ్మా, నాకు తెలియదు. మహా కాస్త టీ ఇవ్వు అని దేవిగారి పక్కన కూర్చున్నాడు. మహా టీ కాదు, ఆగు నేను వస్తున్నాను అని దేవిగారు లోపలికి వెళ్ళగానే సూర్య బద్ధకంగా ఒళ్ళు విరుచుకున్నాడు. ఇంతలో లోపలికి వచ్చాడు రవి. వచ్చారా? టీ ఇవ్వనా? ఆ ఇవ్వు సుజాత అని చేతిలో ఉన్న బ్యాగ్ పక్కన పెట్టి, నువ్వెప్పుడొచ్చావురా? ఇప్పుడే అన్నయ్య. ఎక్కడ పని చేస్తున్నావు నువ్వు? ఎందుకు నాతో పాటు వచ్చి నీ పని టాలెంట్లో అక్కడ అందరికీ చూపించి నన్ను వెధవని చేయటానికా? నీ పని చూసి అందరూ నీకు కాంట్రాక్ట్లు ఇస్తారు. నేను మాత్రం ఎప్పట్లానే కూలి పని చేయాలి అనుకుని భవానీ ఓనర్ దగ్గర. ఏంటి? అవునరా, ఆయన దగ్గర పని తక్కువ జీతం ఎక్కువ, పని తక్కువ జీతం ఎక్కువ, అందుకే అక్కడికి వెళ్తున్నాను. అవునా? భవానీ ఎలాంటిదో తెలిసి కూడా వాళ్ళ ఓనర్ దగ్గరికి పనికి వెళ్తున్నావు. కాస్త జాగ్రత్తగా ఉండు అన్నయ్య. వదినకి అమ్మకి విషయం తెలిసిందంటే నీ మీద గొడవకు వస్తారు. పని చేయాలి, డబ్బు కావాలంటే తప్పదురా. అయినా భవానీ గొడవ నాకెందుకు? నాకు కావాల్సింది పని, డబ్బులు. వెళ్తున్నాను వస్తున్నాను. ఆ మాత్రం దానికే లేనిపోని అనుమానాల వరకు వెళ్ళటం కరెక్ట్ కాదురా. నిన్నెవరు అనుమానిస్తారు అన్నయ్య? నువ్వు ఎలాంటి వాడివో మాకు తెలియదా? కానీ జాగ్రత్తగా ఉండని చెప్తున్నాను అని సుజాత రావటంతో మాటలు ఆపేసి తెచ్చిన బజ్జీలు జిలేబులు తిని టీ తాగారు. మహా ఏంటత్తమ్మా కూర కోడిగుడ్లు పులుసు పెట్టావా? అవునత్తమ్మా, మామయ్య గారు అదే వండమని చెప్పారు. అందులో ఎండ్రొయ్యలు కూడా వేశాను. మంచి పని చేశావు. ఇంట్లో అందరూ ఒక పట్టు పడతారు. ఈరోజు మీ మామయ్య గారికి ఎండ్రొయ్యలు కోడిగుడ్లు ములక్కాడ పులుసు అంటే చాలా ఇష్టం. అందుకే నీతో చెప్పారు. సరే వాడు వచ్చాడు కదా, గదిలోకి వెళ్ళు. ఎందుకత్తమ్మా? అయోమయంగా అడిగింది. ఆ మాటకి దేవి గారు వింతగా చూశారు. ఏంటత్తమ్మా అలా చూస్తున్నారు? అది కాదు మహా, ఇప్పటి వరకు సూర్య కోసం ఎదురు చూసావు కదా, వాడు రాగానే పక్కన కూర్చుంటావు అనుకుంటే ఎందుకు అంటావేంటి? తింగరమాలోకం. ఆయన బావగారు మాట్లాడుకుంటున్నారు అత్తమ్మ. వాళ్ళ మాటలు అయ్యాక వెళ్తాను. ఈలోపు ఆయనకి స్నానానికి నీళ్లు పెడతాను. వాళ్ళు ఇద్దరు మాట్లాడుకుంటుంటే నీకేమైంది? డిస్టర్బ్ చేయడం ఎందుకు అత్తమ్మ? అందుకే తెలివిగా ఇక్కడ ఉన్నాను. అది ఏదో గొప్ప విషయంగా చెప్పింది మహా. ఆ క్షణం దేవిగారికి విమల మాటలు గుర్తొచ్చాయి. వాళ్ళ అమ్మ చెప్పింది నిజమే. దీనికి మొగుడు దగ్గర ఎలా ఉండాలో తెలియదు. నిజంగానే అయోమయంగా జగన్నాథంలా ఉంది అనుకుని, సరే వాడు స్నానానికి వెళ్తాడు కదా, బట్టలు తీ, వాడికి ఏం కావాలో చూడు. సరే అత్తమ్మ అని తన గదిలోకి వెళ్తుంటే అది చూసిన సూర్య పొద్దుటి నుంచి ఇది ఇంట్లో ఎలా ఉందో ఏంటో అనుకుని, సరే అన్నయ్య నేను స్నానం చేసి వస్తాను, తర్వాత మాట్లాడుకుందామని తన రూమ్కి వెళ్ళాడు. బెడ్ మీద బట్టలు పెడుతున్న మహా అతను చూడగానే చిరునవ్వు నవ్వింది. తలుపు క్లోజ్ చేసి అమాంతం ఆమెని గుండెలకి హత్తుకున్నాడు. మిస్ you మహా, నేను కూడా మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను. అవునా, ఎంత మిస్ అయ్యావు? చాలా అంటే చాలా. రెండు చేతులు పెద్దగా చాపింది.
అమాంతం ఆమెని గోడకి లాక్ చేశాడు. ఊహించని చల్లని షాక్గా చూసింది. ఏమైంది సూర్యగారు? రాగానే నాకు నిద్రించానని తెలీదా మేడం అంటూ ఆమె సమాధానం కోసం చూడకుండా లేలేత ఎర్రని పెదవుల్ని అందుకున్నాడు. ఉదయం నుంచి ఆమెని ఎంత మిస్ అయ్యాడో ముద్దు రూపంలో కనిపించింది.